రష్యా ఆయుధ సామర్థ్యాన్ని ఉక్రెయిన్కి చెందిన సముద్ర డ్రోన్లు అయితే ఘోరంగా దెబ్బతీస్తున్నాయి. ఇన్నాళ్ళు నల్ల సముద్రంలోని రష్యా నౌకలనే ఇవి దెబ్బతీస్తుండగా తాజాగా గాల్లో ప్రయాణించే హెలికాప్టర్ల పైన కూడా దాడులు మొదలెట్టాయి. చరిత్రలోనే తొలిసారిగా ఉక్రెయిన్కి చెందిన ఓ సముద్ర డ్రోను రష్యాకు చెందిన హెలికాప్టర్ను బ్లాక్ సీలో కూల్చేసింది. మరో దానిని తీవ్రంగా దెబ్బతీసింది. ఈ విషయాన్ని ఉక్రెయిన్కి చెందిన మిలిటరీ ఇంటెలిజెన్స్ సర్వీస్ సంస్థ తమ ట్విట్టర్ ఖాతాలో పేర్కొంది. దీనిలో మాస్కోకు చెందిన MI-8 హెలికాప్టర్ను కీవ్కి చెందిన మగూరా V5 drone నేలకూలుస్తున్నట్లు, మొదట రష్యాకు చెందిన హెలికాప్టర్ ఈ డ్రోన్ అయితే గుర్తించి కాల్పులు మొదలుపెట్టింది. దీంతో చుట్టుప్రక్కల సముద్రంలో నీటిపైకి తోటాలు దూసుకొచ్చాయి. దీంతో తనపై కాల్పులు మొదలైనట్లు బోట్ కంట్రోల్ కేంద్రానికి వెల్లడించింది. ఆ తర్వాత కొద్దిసేపు ఓపికగా ఎదురు చూడగా ఆ హెలికాప్టర్ డ్రోన్ బోటుపై అమర్చిన మిసైల్ గురిలోకి వచ్చింది. తక్షణమే ఆ క్షిపణి దూసుకెళ్లి దానిని ఢీకొనడంతో అది సముద్రంలో కూలిపోయింది. థర్మల్ ఇమేజర్లో ఈ దృశ్యాలు స్పష్టంగా కనిపించాయి. కమ్యూనికేషన్ రేడియోలో పైలట్ 482 నన్ను ఢీకొంది, కిందకు పడిపోతుంది అనే సందేశాన్ని అయితే పంపాడు.